హలో, టుడే టాపిక్ is మనకి మూర్తిమత్వ వికాసము ప్రభావితం చేసే కారకాలు. ఓకేనా? అంటే ఇది మనకి సైకాలజీలోని మూర్తిమత్వ వికాసంపై మన టెట్ కానీ డిఎస్సి కానీ మనకి ఎంతో యూస్ఫుల్ అయినటువంటి టాపిక్ చూద్దాం. మూర్తిమత్వం, దీన్నే ఇంగ్లీష్లో మనకి పర్సనాలిటీ అంటారు. ఏమంటారు? పర్సనాలిటీ. ఓకే, ఈ పదం మూర్తిమత్వం లేదా పర్సనాలిటీ అనేటువంటి పదం మనకి లాటిన్ పదమైన పర్సోనా నుంచి ఉద్భవించింది. దేని నుంచి? పర్సోనా నుంచి ఉద్భవించింది. పర్సోనా అంటే మనకి ఏంటది? ముసుగు అని అర్థం. పర్సోనా అంటే ఏంటిది? ముసుగు. అంటే మూర్తిమత్వం అనేది పర్సనాలిటీ అనేటువంటి ఒక లాటిన్ పదమైన పర్సోనా నుంచి మనకి ఉద్భవించింది. పర్సనాలిటీ అనేటువంటి పదం లాటిన్ పదమైన పర్సోనా, దేని నుంచి? పర్సోనా అనేటువంటి పదం నుంచి మనకి ఉద్భవించింది. ఈ పర్సోనా అంటే ఏంటి? ముసుగు అని అర్థం. ఏంటది? ముసుగు. ఓకే, తర్వాత వ్యక్తి తన జీవిత కాలంలో అధిక సమయాల్లో వ్యక్తం చేసేటువంటి తనదైన శైలిలోని ప్రత్యేక ప్రవర్తన తీరును మనం వ్యవస్థీకరించి నిర్ధారణ చేసేందుకు సం సహకరించే వ్యక్తిలోని శారీరక మనస్తత్వ అంశాల వ్యవస్థల సమూహమే మూర్తిమత్వము అని ఎవరు నిర్వచించారు? కింబాల్ యంగ్ అనేటువంటి నిర్వచించారు. కింబాల్ యంగ్ అంటే వ్యక్తి యొక్క జీవిత కాలంలో ఎక్కువ సమయంలో వ్యక్తం చేసేటువంటి ఒక శైలి అనేది ఉంటుంది. ఆ శైలి యొక్క ప్రవర్తన తీరు ఏదైతే ఉందో దాన్ని మనం నిర్ధారణ చేసేందుకు వ్యక్తిలోని కొన్ని అంశాలు, శారీరక మానసిక అంశాలు ఏవైతే ఉంటాయో ఆ అంశాల యొక్క సమూహమే మనం మూర్తిమత్వం అని ఎవరు నిర్వచించారు? కింబాల్ యంగ్ అనేటువంటి శాస్త్రవేత్త నిర్వచించారు. అయితే దీనిలో మనకి మూర్తిమత్వ లక్షణాలు ఉన్నాయి. ఏంటవి? మూర్తిమత్వ లక్షణాలు. ఈ మూర్తిమత్వ లక్షణాలు అనేవి ఎట్లాంటివి? ఒక ప్రత్యేకమైంది. మూర్తిమత్వం అనేది ఏంటిది? ఒక ప్రత్యేకమైంది. అదేవిధంగా మనిషికి సంబంధించినటువంటి అన్ని అంశాల సమగ్ర రూపంగా మనం మూర్తిమత్వం చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీన్ని వివరించవచ్చు, అంచనా వేయవచ్చు. ఒక మూర్తిమత్వాన్ని మనం వివరించవచ్చు, అంచనా వేయవచ్చు. అదేవిధంగా దీని యొక్క లక్షణాల్లో మూర్తిమత్వం వికాసం అనేది ఒక వంశపారంపర్య లక్షణాలుగాను అదేవిధంగా పరిసరాలపై ఆధారపడి ఉంటుంది. వ్యక్తి యొక్క మూర్తిమత్వం అనేది వంశపారంపర్యంగా ఉంటుంది, పరిసరాలపై కూడా ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మూర్తిమత్వం అనేది స్థిరంగా ఉంటుంది కానీ స్తబ్దంగా ఉండదు. స్థిరంగా ఉంటుంది కానీ స్తబ్దంగా ఉండదు. అదేవిధంగా ఇది స్వీయ చేతనత్వం దీని యొక్క ముఖ్య అంశం.
స్వీయ చేతనత్వం అనేది దేనిలో ఉన్నటువంటి ముఖ్య అంశము? మూర్తిమత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటిది? స్వీయ చేతనత్వం అనేది మూర్తిమత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఈ లక్షణాలను బేస్ చేసుకొని మనకి ఇంతకుముందు కూడా టెట్లో కానీ డిఎస్సిలో కానీ అడిగినటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి. వీటిని బేస్ చేసుకుని ఉదాహరణతో కూడినటువంటి క్వశ్చన్లు కూడా మనకి ఇంతకుముందు వచ్చినాయి. ఓకే, నెక్స్ట్ మూర్తిమత్వానికి మనకి వివరించేటువంటి కొన్ని సిద్ధాంతాలు లేదా ధోరణులు అనేవి ఉన్నాయి. మూర్తిమత్వాన్ని వివరించేటువంటి కొన్ని సిద్ధాంతాలు లేదా ధోరణులు అవేంటవి? ఫస్ట్ వ్యక్తి యొక్క రూపురేఖలను వివరించేది రూప సిద్ధాంతం. వ్యక్తి యొక్క రూపురేఖలను వివరించేది రూప సిద్ధాంతం. అదేవిధంగా వ్యక్తి యొక్క లక్షణాలను అనుసరించి వివరించేది లక్షణాంశ సిద్ధాంతాలు. అదేవిధంగా వ్యక్తి యొక్క లక్షణాలను అనుసరించి వివరించేది లక్షణాంశ సిద్ధాంతం. అదేవిధంగా వ్యక్తి సమగ్ర నిర్మాణాన్ని అనుసరించి వివరించేవి నిర్మితి సిద్ధాంతాలు. సమగ్ర నిర్మాణాన్ని సమగ్ర నిర్మాణాన్ని అనుసరించేటువంటి సిద్ధాంతమే నిర్మితి సిద్ధాంతము. ఓకేనా? రూపురేఖలను వివరించేది రూప సిద్ధాంతము, లక్షణాలను అనుసరించి వివరించేది లక్షణాంశ సిద్ధాంతము, అదేవిధంగా సమగ్ర నిర్మాణాన్ని వివరించేది నిర్మితి సిద్ధాంతము. అంటే మూర్తిమత్వాన్ని వివరించేటువంటి సిద్ధాంతాలు లేదా ధోరణులు మనం ఎన్నిగా చెప్పుకోవచ్చు? మొత్తం మూడు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ దీనిలో ఫస్ట్ వన్ రూప సిద్ధాంతం. ఏంటది? రూప సిద్ధాంతము. ఈ రూప సిద్ధాంతాన్ని మనం హిపోక్రటిక్స్ అనేటువంటి వర్గీకరణకు సంబంధించి వైద్యశాస్త్ర పితామహుడైన ఒక గ్రీకు శాస్త్రజ్ఞుడు వ్యక్తుల చిత్తవృత్తులను బట్టి ఒక నాలుగు రకాలుగా వర్గీకరించాడు. ఈ రూప సిద్ధాంతాన్ని వ్యక్తుల యొక్క చిత్తవృత్తులు, అర్థమైందా? వ్యక్తుల యొక్క చిత్తవృత్తులను బట్టి ఒక గ్రీకు శాస్త్రజ్ఞుడు, వైద్యశాస్త్ర పితామహుడు ఒక గ్రీకు శాస్త్రజ్ఞుడు ఇతను నాలుగు రకాలుగా రూపొందించాడు. వాటిలో ఫస్ట్ది ఔత్సాహికులు. రూప సిద్ధాంతంలో మొదటిది ఏంటది? ఔత్సాహికులు. రూప సిద్ధాంతంలో మొదటిది ఔత్సాహికులు. ఔత్సాహికులు అంటే వీళ్ళు ఎలా ఉంటారు? వీరిలో రక్తం అధికంగా ఉంటుంది, ఆశావాదులు, సంతోషంగా ఉంటారు. ఔత్సాహికులు అంటే వీళ్ళు ఎలా ఉంటారు? రక్తం అనేది అధికంగా ఉంటుంది, ఆశావాదులు, ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ రూప సిద్ధాంతంలో ఫస్ట్ది ఔత్సాహికులు, రెండవది పైత్య ప్రవృత్తి కలవారు. పైత్య ప్రవృత్తి కలవారు అంటే వీళ్ళు పసుపు వర్ణం గల పైత్యరసం ఎక్కువగా ఎక్కువగా కలవారు. వీటిలో కోపం ఎక్కువగా ఉంటుంది, చికాకు స్వభావం కలిగి ఉంటారు. పైత్య ప్రవృత్తి కలవారు అనేవారు ఎలా ఉంటారు? పసుపు వర్ణం గల పైత్యరసం ఎక్కువగా ఉన్నవాళ్ళు పైత్య ప్రవృత్తి కలవారు. వీళ్ళ యొక్క వ్యక్తిత్వం అనేది ఏ విధంగా ఉంటుంది? చికాకు స్వభావం కలిగి ఉండటము, కోపశీలుగా ఉండటం అనేది ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ రూప సిద్ధాంతంలో మూడవది శ్లేష్మ ప్రవృత్తి కలవారు.
మూడోది ఏంటది? శ్లేష్మ ప్రవృత్తి కలవారు. అంటే వీరిలో అధికంగా శ్లేష్మం కలవారు, నెమ్మదిగా, నిదానంగా, సోమరిగా ఉంటారు. అంటే వీరు చేసే పని సో అంటే ఎలా ఉంటుంది? నెమ్మదిగా ఉంటుంది, నిదానంగా ఉంటుంది. అదేవిధంగా చేసే పనిలో కూడా మళ్ళీ తొందరగా ఔత్సాహంగా ఉత్సాహంగా ఉండక సోమరిగా ఉంటారు.